ఈ ఉదయకాలం దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాగ్దానం చూస్తున్న మీ అందరికీ మా వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం చూద్దాం చూడండి. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనం. నీకు తోడై ఉందును, భయపడకమును, నీ దేవుడినైందును, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్న దేవుడు నీకు తోడై ఉందును, భయపడకము, నేను ఈ దేవుడిని ఎందు దిగులు పడకు అని చెప్పాడు ప్రభు. ఆయన చెప్పిన తర్వాత కూడా మనం దిగులు పడుతూ భయపడుతూ ఉంటుంటాం. ఎందుకంటే ప్రభు మనల్ని బలపరిచే దేవుడు, ఆయన బలమిచ్చి మనల్ని ఆదరించే దేవుడు. వాగ్దానం అన్నదే మనకు ఆదరణంగా ఆదరణగా ఆదరించేది వాగ్దానం. ఆదరణకర్తగా వచ్చాడు మన దేవుడు. మన దేవుడు సత్య స్వరూపమైన ఆత్మ గనక మనల్ని బలపరుస్తూ మనకి ఏ సమస్యలైనా కూడా ఆయన తోసివేసి తన సమాధానాన్ని, నెమ్మదిని మన దగ్గరికి తీసుకొస్తున్నాడు. ఎలాగంటే తన వాగ్దానం ద్వారా, తన మాటల ద్వారానే మనకు ధైర్యపరిచి మన దగ్గరికి ప్రతిరోజు వస్తున్నాడు, ప్రతిరోజు మాట్లాడుతున్నాడు గనక ఆయన ఆత్మదేవుడు గనక ఆత్మతో బలపరుస్తాడు. మనకు కృంగిపోకుండా, మన శరీరం సొమ్మసిల్లిపోకుండా సహాయపడుతున్నాడు. అందుగనక ఈ ఉదయకాలం నీవు కూడా నీకు తోడయుందును, భయపడకు అని చెప్తున్నాడు. నీ దేవుడిని ఎందు దిగులు పడకు, నేను నిన్ను బలపడతాను అంటున్నాడు. ఎవరంటే మన యేసయ్యనే. ఆ మాట ఎవరు చెప్పినా మనకు ధైర్యం రాదు గనక మన దేవుడు చెప్తున్నాడు గనక మన ధైర్యపరుసు మన ధైర్యపరుస్తున్న దేవుడు శక్తిమంతుడు, బలమైన దేవుడు గనక ఆయన కృప, ఆయన సన్నిధి మనకు తోడై ఉన్నట్టుగా దేవుని కృప మనల్ని ఆవరణించినట్టుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రేమగల యేసయ్య, కృపగలనైనా సర్వశక్తిమంతుడా, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరుసు, స్థిరపరుసునైనా ఎందరైతే వాగ్దానం చూస్తున్నారో వారిని దీవించు, ఆశీర్వదించు. ఏదో దిగులు పడకును, దిగులు పడకండి, సహాయపడేవాని నేనే అన్నావు, నేను బలపరుస్తున్నాను అంటున్నావు తండ్రి. ఎక్కడ చూసినా మాకు ధైర్యపరిచే మాటలే మాతో మాట్లాడుతున్నావు తండ్రి, స్తోత్రమునైనా. ఎందరైతే ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్నారో వారిని బలపరుసు, స్థిరపరచమని, ఎందరైతే ఈ రోజునైనా బర్త్డే చేసుకుంటున్నారో వారిని ఆశీర్వదించు, దీవించు నైనా. వారికి ఎందరైతే శుభకార్యాలు చేసుకోవాలని చేయలేకపోతున్నారో వారు చేసినట్టుగా వారికి తోడై ఉండి వారి కార్యమును సఫలం చేసి నువ్వు నడిపించమని అడుగుతున్నాం ప్రభు, స్తోత్రమునైనా. వారు అబ్రహాముకు తోడై ఉండి తన కార్యమును సఫలపరిచిన దేవుడు నీవే కదనైనా. నీ బిడ్డలందరి పనులన్నీ సఫలం చేసి నేను వారి ఇంట్లో నేను ఆనందకరమైన జీవితం జీవించినట్టుగా కృపచూపు. మా అందరికి కూడా నీ కృప, నీ సమాధానం, నీ సంతోషం దయచేసి నువ్వు మహిమ పొందు దైవా. ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు నైనా, నువ్వు నమ్మకమైన వాడు గనక నిన్ను స్తుతిస్తూ బలపరు నిన్ను ఆరాధిస్తున్నా. మమ్మల్ని బలపరిచి ఆదరించి ఓదార్చి నువ్వు ధైర్యపరచమని నీ వాగ్దానం మమ్మల్ని అందరినీ నేను ధైర్యపరిచి ముందుకు నడిపించలాగానే నీ కృప చూపుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మీరందరూ కూడా ఈ వాగ్దానం వింటూ, వాగ్దానం చూస్తూ మన జీవితం ముందుకు కొనసాగింపజేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ వందనాలు.